Hello everyone, welcome back to my channel. ఈరోజు మనం నలభై రెండవ రాజ్యాంగ సవరణ గురించిన కొంత సమాచారాన్ని చూద్దాం. నలభై రెండవ రాజ్యాంగ సవరణ, దీనిని మినీ రాజ్యాంగంగా పరిగణిస్తారు. మినీ రాజ్యాంగంగా పరిగణిస్తారు. ఇప్పటి వరకు నూట ఆరు సార్లు రాజ్యాంగాన్ని సవరించారు. రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ వరకు నూట ఆరు సార్లు భారత రాజ్యాంగాన్ని సవరించారు. భారత రాజ్యాంగాన్ని సవరించే అధికారం ఆర్టికల్ మూడు వందల అరవై ఎనిమిది ద్వారా పార్లమెంటుకు కల్పించారు. ఈ రాజ్యాంగ అధికారాలతో రాజ్యాంగంలోని ప్రకరణలను తొలగించడం, చేర్చడం, మార్పు చేయడం వంటి సవరణలు చేయవచ్చు. దేశంలో అత్యవసర పరిస్థితి కాలంలో పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో చేసిన నలభై రెండవ రాజ్యాంగ సవరణ వివాదాస్పదమైందని చెప్పవచ్చు. నలభై రెండవ రాజ్యాంగ సవరణ సుదీర్ఘమైనదిగా చెప్తారు. ఈ సవరణ అమల్లోకి వచ్చిన తేదీ ముప్పై ఏప్రిల్ పంతొమ్మిది వందల తొంభై ఏడు. ఈ సవరణలోని అంశాలు అన్నీ కూడా ఒకే రోజు అమల్లోకి రాలేదు. ప్రభుత్వం విభిన్న తేదీలను ప్రకటించింది. ప్రభుత్వం విభిన్న తేదీలను ప్రకటించింది. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe to my channel. ఇక ఈ సవరణలోని అంశాలు ఒకసారి చూస్తే సవరణలోని అంశాలు ఒకసారి చూస్తే ప్రవేశికను సవరించి ప్రవేశికను సవరించి లౌకిక, సామ్యవాద, సమగ్రత అనే పదాలను చేర్చారు. భారత రాజ్యాంగంలోని ప్రవేశికను సవరించి మూడు పదాలను చేర్చారు. లౌకిక, సామ్యవాద, సమగ్రత అనే పదాలను చేర్చారు. ఇక ప్రాథమిక హక్కుల కన్నా ఆదేశిక సూత్రాలకు ఆధిక్యతను ఇచ్చారు. ప్రాథమిక హక్కుల కన్నా ఆదేశిక సూత్రాలకు ఆధిక్యతను ఇచ్చారు. నూతనంగా ఆదేశిక సూత్రాలను ప్రవేశపెట్టారు. సమాన న్యాయం, ఉచిత న్యాయ సలహాలు ముప్పై తొమ్మిది ఏ, యాజమాన్యంలో శ్రామికులకు భాగస్వామ్యం కల్పించుట నలభై మూడు ఏ, పర్యావరణ వనరుల పర్యావరణ వన్యప్రాణుల సంరక్షణ నలభై ఎనిమిది ఏ, బాలల అభివృద్ధిలో రాజ్య నిర్మాణాత్మక పాత్ర వంటి ఆదేశిక సూత్రాలను ప్రవేశపెట్టారు. సుప్రీంకోర్టు, హైకోర్టుల అధికారాన్ని తగ్గించే ప్రయత్నం చేశారు. నాలుగు ఏ అనే కొత్త భాగాన్ని యాభై ఒకటి ఏ కింద పౌరుల బాధ్యతలను, విధులను చేర్చారు.
పరిపాలనా ట్రిబ్యునళ్ళు ట్రిబ్యునళ్ల ఏర్పాటు చేశారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి జనాభా లెక్కల ప్రకారం రెండు వేల ఒకటి వరకు రెండు వేల ఒకటి వరకు లోక్సభ అసెంబ్లీ సీట్లలో మార్పు లేకుండా సవరణ చేశారు. ఈ రాజ్యాంగ సవరణలను ఏ కోర్టులో ప్రశ్నించకూడదు అనేది కూడా దీంట్లో చేశారు. ఇక లోక్సభ రాష్ట్ర శాసనసభల కాల పరిమితి ఐదేండ్ల నుంచి ఆరేండ్లకు పొడిగించారు. ఐదేండ్ల నుంచి ఆరేండ్లకు పొడిగించారు. కానీ నలభై నాలుగవ సవరణలో నలభై నాలుగవ సవరణలో మళ్ళీ ఐదు సంవత్సరాలకు తగ్గించారు. ప్రకరణ డెబ్బై నాలుగు ఒకటిని సవరించి రాష్ట్రపతి క్యాబినెట్ సలహాను తప్పక పాటించాలని పేర్కొన్నారు. రాష్ట్రపతి పాలనను ఆరు నెలల నుండి ఒక సంవత్సరానికి పొడిగించారు. అత్యవసర పరిస్థితి ప్రకరణ మూడు వందల యాభై రెండును సవరించి ఏ ప్రాంతానికైనా విధించేలా మార్పు చేశారు. ఏ ప్రాంతానికైనా విధించేలా మార్పు చేశారు. ప్రకరణ మూడు వందల పన్నెండును సవరించి అఖిల భారత న్యాయ సర్వీస్ కమిషన్ నియమానికి నియామకానికి అవకాశం కల్పించారు. రాష్ట్రాల్లో శాంతి భద్రతలు క్షీణించిన పక్షంలో కేంద్ర సైనిక దళాలను మోహరించే అధికారం ఉంటుంది. రెండు వందల యాభై ఏడు ఏ, మూడు వందల ఇరవై తొమ్మిది ఏ ప్రకరణలను తొలగించారు. ఏడవ షెడ్యూల్ని సవరించారు. నాలుగు ఏ, పద్నాలుగు ఏ అనే భాగాలను నూతనంగా చేర్చారు. ఇక ఐదు అంశాలు రాష్ట్ర జాబితా నుండి తొలగించి ఉమ్మడి జాబితాకు చేర్చారు. ఉమ్మడి జాబితాలో చేర్చారు. అవి విద్య, అడవులు, వన్యప్రాణుల సంరక్షణ, తూనికలు, కొలతలు, సుప్రీం హైకోర్టులను తప్పించి మిగతా అన్ని కోర్టుల పరిపాలనా నిర్వహణ నిర్మాణం ఉమ్మడి జాబితాలో చేర్చారు. ఇక చివరగా ఒకటి చూస్తే నలభై రెండవ సవరణలోని ఈ అంశాలన్నింటినీ పూర్వస్థితిలోనికి తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. కానీ ఈ అంశాలు పూర్వస్థితికి రాలే. కొన్ని అంశాలు అసలు పూర్వస్థితికి కూడా రాలేకపోయాయి. ఇది ఫ్రెండ్స్ భారత రాజ్యాంగం నలభై రెండవ సవరణను గురించిన కొంత సమాచారం. ఇది మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Pls friend's like చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ ఉన్నా. Thank you very much friends.